ఓం శ్రీ గణేశ శారద మాతృశ్రీ గురుభ్యో నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. మిత్రులారా, ఈరోజు మనం కన్యారాశి వారి ఫిబ్రవరి 2026 గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఉత్తర నక్షత్రం లేదా ఉత్తర ఫల్గుని 2, 3, 4 పాదాల వారు, హస్త నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వాళ్ళు, చిత్త 1, 2 పాదాల వాళ్ళు, వీళ్ళందరూ కూడా కన్యారాశి కిందకు వస్తారు. వీరి యొక్క ఫలితాలు 1వ తారీఖు నుంచి 3వ తారీఖు వరకు మన కిందటి నెల నుంచి కంటిన్యూ అవుతూ వస్తున్నటువంటి ఫలితాలు ఇవి. చివరిలో అవి ఎలా ఉన్నాయనేది ఒకసారి చూసినట్లయితే వీరికి ఈ రాశి వారికి రాహుకేతువులు రజతమూర్తులుగా ఉన్నారు. షష్టంలో ఉన్నటువంటి రాహు మామూలుగానే మంచివాడు, దానికి తగినట్టుగా ఆయన రజతమూర్తిగా ఉన్నాడు కన్యారాశి వారికి. అదేవిధంగా కేతు వ్యయంలో కూడా రజతమూర్తిగా ఉన్నాడు. వీరిద్దరు కూడా పాజిటివ్ రిజల్ట్ ఇవ్వబోతున్నారు, అది ఎలాగో చెప్తాను. అదేవిధంగా శని వీరికి సప్తమంలో ఉన్నాడు. వీరికి తామ్రమూర్తి కాబట్టి శని ఖచ్చితంగా నెగిటివ్ రిజల్ట్ ఇవ్వబోతున్నాడు. అదేవిధంగా రాజ్యంలో ఉన్నటువంటి గురువు ఎవరైతే ఉన్నాడో ఈయన కూడా నెగిటివ్ రిజల్ట్ ఇవ్వబోతున్నాడు. కానీ దీని ద్వారా వచ్చే పాజిటివిటీ ఏంటనేది కూడా నేను మళ్ళీ చెప్తాను. ఇక రవి కుజ బుధ శుక్రుల్లో బుధ శుక్రులు వీరికి ఇప్పుడు పాజిటివ్గా ఉన్నారు, రవి కుజులు వీరికి ఇప్పుడు నెగిటివ్గా ఉన్నారు. ఓవరాల్గా తీసుకున్నట్లయితే రాహుకేతువులు అదేవిధంగా బుధ శుక్రులు వీరికి యాజ్ ఆన్ డేట్ అంటే 1 నుంచి 3వ తారీఖు వరకు పాజిటివ్గా ఉండగా మిగిలిన గ్రహాలు నెగిటివ్ రిజల్ట్ ఇవ్వబోతున్నాయి. మనం ఒక్కొక్కటి గురించి మాట్లాడుకుందాం. 1 నుంచి 3 వరకు కూడా శని భగవానుడు స్పౌస్ అంటే సప్తమ స్థానంలో కళత్ర స్థానంలో తామ్రమూర్తిగా ఉన్నందువలన వైఫ్కి చిన్న చిన్నటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేటువంటి అవకాశము, అదేవిధంగా కుటుంబ సభ్యుల నుంచి ఎడబాటు, వ్యాపారంలో కష్ట నష్టాలు, మీ యొక్క పార్ట్నర్స్ తోటి ఇబ్బందులు, అలాగే మీ సోషల్ యాక్టివిటీస్లో కూడా కొన్ని ఇన్కన్వీనియన్సెస్, ఈ విధమైన రిజల్ట్ శనిస్తుంటే రాహువు షష్ఠ స్థానంలో ఉన్నాడు. షష్ఠ స్థానంలో ఉన్నటువంటి రాహువు చాలా మంచి రిజల్ట్ ఇస్తాడు. ఆయన 3, 6, 11 స్థానాల్లో రాహుకేతువులు శుభ ఫలితాలు ఇస్తారు. ఈ విధంగా ఉన్నటువంటి రాహువు రజతమూర్తిగా ఉన్నందువలన మీకు సుఖం కానివ్వండి, ధనలాభము, భూలాభము, కుటుంబ సౌఖ్యము, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో సక్సెస్ అనేది రాహు కంటిన్యూస్గా మీకు ఇప్పుడు మంచి పీరియడ్ నడుస్తుంది. ముందు నడిచింది, ఇంకా ముందు కూడా నడుస్తుంది. మీరు ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయాలనుకున్నా, ఏదైనా కాంపిటీషన్స్లో పార్టిసిపేట్ చేయాలనుకున్నా ఈ రాహు మీకు చాలా సపోర్ట్ ఇవ్వబోతూ ఉన్నాడు. ప్రయత్నం చేయండి.
ఈ కేతువు వ్యయ స్థానంలో రజతమూర్తిగా ఉన్నాడు. మీకు ఈయన కూడా ధనలాభం ఇస్తాడు. 12th హౌస్లో ఉన్నప్పుడు ఖర్చు పెట్టినా కానీ మంచి వాటికి ఖర్చు పెడతారు. పురాణ శ్రవణం కానివ్వండి, ఆధ్యాత్మిక జ్ఞానాన్ని సంపాదించడం కానివ్వండి, అదేవిధంగా జ్ఞానం అభివృద్ధి. మీరు మెడిటేషన్ బాగా చేస్తారనుకోండి, మీకు దృష్టి నిలుస్తుంది, మీకు అనేక రకాలైనటువంటి మంచి అనుభవాలు కలుగుతాయి. మీరు ప్రశాంతంగా ధ్యానానికి యోగాకి ప్రాధాన్యత ఉంది. బేసిక్గా రాహుకేతువులు ఇద్దరు కూడాను ఈ ధ్యానానికి యోగాకి కూడా చాలా ముఖ్యమైనటువంటి గ్రహాలు. కాబట్టి ఈ సమయంలో మీరు ప్రయత్నం చేసినట్లయితే మీకు ఈ రకమైనటువంటి వృద్ధి, ఆధ్యాత్మికమైనటువంటిది జ్ఞానం అది చాలా వృద్ధి చెందుతుంది. కాబట్టి చేయండి. అలాగే పుణ్యక్షేత్ర దర్శనం ఖచ్చితంగా చేస్తారు. ఈ టైంలో మీకు వైరాగ్య భావం కూడా మనసులో ఉంటుంది. అందువల్ల ఖర్చులు అవుతాయి. ఈ కాంబినేషన్లో న్యాచురల్గా కేతు వల్ల ఆ విధమైనటువంటి ఖర్చులు ఉంటాయి. ఇక రాజస్థాన్లో ఉన్నటువంటి గురువు గారి సంగతి చూసుకుందాం. ఈయన వలన కూడా ధనం ఖర్చులు, హెల్త్ ప్రాబ్లమ్స్, మీ బాసెస్ అప్పుడప్పుడు పిలిచి క్లాసులు పీకుతారు మీకు. అలాగే మీ యొక్క ప్రాజెక్ట్లో మార్పులు, సీట్లో మార్పు, జాబ్లో మార్పు, ఇలాంటివన్నీ వచ్చి మీ ఫ్యామిలీకి దూరంగా ఉండటానికి ఈ గురువు మీకు కారణం అవుతూ ఉంటాడు. ఈ గురువు గారు మీకు ఇప్పుడే చెప్తున్నాను, ఈ గురువు గారు జూన్ మే నెలాఖరు వరకు ఇలా ఉండగా జూన్ నుంచి ఈయన మీకు లాభంలోకి రాబోతున్నాడు. ఆ లాభంలోకి వచ్చిన మరుక్షణం ఆ సంవత్సరంలో వివాహం కాని వాళ్ళకి వివాహాలు, సంతానం లేని వారికి సంతానాలు, ఇంటి కోసం చేసే ప్రయత్నాలు అన్నీ కూడా జూన్ నుంచి నెరవేరబోతున్నాయి గురువు గారి ద్వారా. అంటే ఇప్పుడు మీ గురువు గారు మీ స్థాన చలనం కోసం చేస్తున్న ప్రయత్నం మిమ్మల్ని దూరంగా ఉంచాడు అంటే, మీ జాబ్లో చేంజ్ కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నటువంటి గురువు నెక్స్ట్ జూన్ వచ్చేసరికి అవన్నీ పాజిటివ్గా ఆయన టర్న్ తిప్పుతాడు. అంటే మీరు చేంజెస్కి రెడీగా ఉండండి. మీ జాబ్లో కానివ్వండి, ఇంకో దానికి కానీ మీరు ఇప్పటి నుంచి రెడీగా ఉంటే జూన్ వచ్చేసరికి అవన్నీ కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. ఇప్పుడు అప్లై చేస్తూ ఉంటారు, ఇప్పుడు ఆన్లైన్లో ఇంటర్వ్యూస్ అటెండ్ అవుతూ ఉంటారు. ఆ 11కి వచ్చేసరికి అవన్నీ కూడా మెటీరియలైజ్ అవుతుంది. ఇట్లా మీరు ఆలోచించాలి. ఇప్పుడే నెగిటివ్గా ఉన్నాడని బెంబేలు ఎత్తిపోవటం కాదు, దీని రిజల్ట్ ఎట్లా రాబోతుంది అనేది ఊహించగలగాలి. ఏ కుజుడు మీకు పంచమంలో ఉన్నటువంటి వాడు నెగిటివ్గా ఉన్నాడు. హెల్త్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, అలాగే పిల్లల విషయంలో కొంత టెన్షన్స్ మీకు ఉంటాయి. ఒకటే ఆలోచన, బుర్ర సరిగ్గా పనిచేయదు. అదేవిధంగా కుటుంబ సభ్యుల్లో కూడా సమస్యలు, అలాగే అపార్థాలు ఇవన్నీ ఉంటాయి. హయ్యర్ ఎడ్యుకేషన్ ఏదైనా పర్సూ చేస్తూ ఉంటే చిన్న చిన్న ఇబ్బందుల్ని కలిగిస్తాడు ఈ కుజుడు. అదేవిధంగా దానికి తగినట్టుగా రవి కూడా తోడయ్యాడు. ఆయన బద్ధకానికి కారణం అవుతాడు మీకు. సో ఏదైనా పనులు పోస్ట్ పోన్ చేస్తూ ఉంటారు, కాన్ఫిడెన్స్ తగ్గిపోతుంటుంది, పిల్లల గురించి ఒకటే ఆలోచన. అలాగే జాబ్లో కూడా బాసెస్ కొంచెం మనల్ని అవమానించడం లాంటిది కానివ్వండి, అలాగే పొజిషన్ మార్పులు, ఇవన్నిటి కూడా రవి కుజులు కారణమవుతారు. అందువల్ల ఈ రవి కుజుల కాంబినేషన్లో నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఆదిత్య హృదయం లాంటివి చేయటం కానీ, సుబ్రహ్మణ్య స్వామికి చేయటం కానీ ఇవన్నీ చేసినట్లయితే మీకు బెటర్ రిజల్ట్ వస్తుంది. అలాగే కింద గురువు గారు కూడా మీకు బెటర్ జాబ్ ఇప్పించాలి అనుకుంటే కనుక గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధే సర్వ విద్యానాం దక్షిణామూర్తి నమః అని దక్షిణామూర్తి స్తోత్రం కానీ, ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః అని దత్తాత్రేయుల వారిని కానీ, లేదా మరేదైనా గురువుని కానీ మీరు ఆశ్రయించండి.
ఈ విధంగా జరిగిన తర్వాత బుధుడు శుక్రులు మీరిద్దరు కూడా మీకు పంచమంలో చాలా మంచి పొజిషన్లో ఉన్నారు. ఇందాక చెప్పాను కదా, ఈ రవి కుజులు నెగిటివ్గా ఉంటే బుధ శుక్రులు మీకు పాజిటివ్గా ఉన్నారు. ఈ విధంగా కూడా మీకు బుధుడి వలన వస్త్రలాభం, అదేవిధంగా గౌరవ మర్యాదలు, మీ ప్రేమ వ్యవహారాల్లో సక్సెస్, ఇవన్నీ కూడా బుధుడు ఇస్తాడు. అదేవిధంగా శుక్రుడి వల్ల మీకు మెంటల్గా చాలా స్టేబుల్ కండిషన్లో ఉంటారు. అటు కేతు కూడా ఆల్రెడీ మీకు వైరాగ్యం ఇచ్చి మీకు జ్ఞానాన్ని మీ బ్రెయిన్లో ఎక్కిస్తున్నాడు. పుణ్యతీర్థాలు దర్శిస్తారని కూడా నేను చెప్పాను. ఇక్కడ శుక్రుడు కూడా ఎస్పెషల్లీ ఈ 1, 3 తారీఖుల్లో మీకు ఈ విధమైనటువంటి మానసికమైనటువంటి ప్రశాంతత, ఇష్టసిద్ధి, సంతాన లాభం, అదేవిధంగా సంతాన వృద్ధి, సుఖ సంతోషాలు. ఇందాక చెప్పినట్లుగా అటు బుధుడు కూడా ప్రేమ వ్యవహారాలు ఎలాగైతే విజయాన్ని ఇస్తాడో శుక్రుడు కూడా అదేవిధంగా ప్రేమ వ్యవహారాల విజయాన్ని ఇస్తాడు. స్త్రీ సౌఖ్యం ఉంటుంది, బంధుమిత్రుల సాంగత్యం, రాజగౌరవం, అలాగే జన సహకారం, ఇవన్నీ కూడా 3వ తారీఖు వరకు మీకు ఈ రిజల్ట్ కనపడుతూ ఉంది. జనవరిలో స్టార్ట్ అయినటువంటి రిజల్ట్ మీకు ఫిబ్రవరిలో కూడా కొనసాగుతుంది అనమాట. 4వ తారీఖు వచ్చేసరికల్లా మీకు బుధుడు 6వ స్థానంలోకి వచ్చాడు. ఇప్పుడు స్పెషల్ ఏంటంటే బుధుడు మీకు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఆయన కూడా మీకు మళ్ళీ 6th position. 6th position is for competitive exams, రుణాలు, శత్రువులు, వీళ్ళు ఇవన్నీ కూడా 6th position indicate చేస్తాయి. కాబట్టి బుధుడు అక్కడికి వస్తున్నాడు కాబట్టి మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం మీరు ఏదైనా ప్రయత్నం చేసినట్లయితే మీరు ఖచ్చితంగా కూడా సక్సెస్ అవుతారు. మీకు రాజ సన్మానం కూడా లభిస్తుంది, ఆభరణాలు కూడా కొంటారు, సంతోషంగా ఉంటారు. అయితే అకస్మాత్తుగా చిన్న చిన్న గొడవలు వచ్చేటువంటి అవకాశం ఉంది బుధుడి కారణంగా ఉంది. కాబట్టి కొంచెం గొడవ తగ్గించుకుని ప్రశాంతంగా ఉండండి, అనవసరమైన ఆర్గ్యుమెంట్స్కి దిక్కండి. ఈ 6వ తారీఖు వచ్చేసరికల్లా మీకు శుక్రుడు బాగున్నాడు అని చెప్పి ఇందాక నేను చెప్తాను. అయితే ఇక్కడి నుంచి కూడా కొంచెం రుణాల కోసం, లోన్ల కోసం వెళ్ళేటువంటి అవకాశం శుక్రుడు 6thలోకి వెళ్ళినప్పుడు రుణాల కోసం వెళ్తారు మీరు. శుక్రుడి కోసం రుణం అంటే ఏంటి? ఏదన్నా శుభకార్యాల కోసం కానివ్వండి, ఇంట్లో వివాహాది శుభకార్యాల కోసం కానివ్వండి, లేదా ఇల్లు కొంటారు లాంటి వాటి కోసం కానివ్వండి, లేదా ఏదైనా లగ్జరీగా ఖర్చు పెట్టడం కోసం హ్యాండ్ లోన్స్ కానీ లేకపోతే బ్యాంక్ లోన్స్ కానీ మీరు తీసుకునేటువంటి అవకాశం ఈ నెలలో ఎస్పెషల్లీ ఉంది శుక్రుడి కారణంగా. అదేవిధంగా ఆఫీసులో కొంచెం టెన్షన్ ఉంటుంది. అలాగే మీ యొక్క కొలీగ్స్ తోటి, అలాగే మీ ఎస్పెషల్లీ చెప్పాలంటే మీ యొక్క కిత్ అండ్ కిన్ తోటి చిన్న చిన్న సమస్యలు వచ్చేటువంటి అవకాశం ఉంది ఈ శుక్రుడి కారణంగా. 6 నుంచి 12వ తారీఖుల మధ్య కొంచెం జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా 13వ తారీఖు వచ్చేసరికల్లా ఇప్పటిదాకా మీకు నెగిటివ్గా ఉన్నటువంటి రవి మళ్ళీ మీకు పాజిటివ్గా పరిణమిస్తూ ఉన్నాడు. ఇంతకుముందు నేను చెప్పాను, రవి వల్ల బద్ధకంగా ఉంటారు మీరు, పనులన్నీ పోస్ట్ పోన్ చేస్తారు, ప్రభుత్వంలో అగౌరవం ఉంటుంది, జాబ్లో చేంజ్ ఉంటుంది, సంతానం గురించి ఆందోళన పడతారన్నాను కదా. ఇవన్నీ కూడా రవి ఇమీడియట్గా 6th హౌస్లో రాగానే ఆరోగ్యం, ధనధాన్యాలు, అదేవిధంగా వస్త్రలాభం, సర్వత్రా విజయం, పోటీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో విజయం, శత్రువుల మీద విజయం, దుఃఖం నుంచి రిలీఫ్, హెల్త్ ప్రాబ్లం నుంచి రిలీఫ్, కుటుంబంలో డెవలప్మెంట్స్, బంధువుల విషయంలో కుటుంబంలో కూడాను ప్రేమపూర్వకంగా పనులన్నీ పూర్తి చేసుకుంటారు. చక్కగా గుర్తింపు లభిస్తుంది. మంచి పురాణ కాలక్షేపం చేస్తారు. ఆల్రెడీ కేతు యొక్క ఇంపాక్ట్ మీ మీద ఉంది కాబట్టి ఇక్కడ రవి కూడాను ఈ 13 నుంచి 22వ తారీఖు మధ్యలో మీకు చాలా పీస్ఫుల్గా మీకు చాలా చాలా బాగుంటుంది. 23వ తారీఖు వచ్చేసరికి మీకు హెల్ప్ చేయడం కోసం కుజుడు కూడా రెడీ అయిపోయాడు. ఆయన కూడా మీకు చక్కగా ఆస్తులు ధన సంపాదన కోసం హెల్ప్ చేస్తాడు. అన్నిట్లలో అనుకూలత ఇస్తాడు. రోగశాంతి, ధనధాన్య లాభము, కీర్తి, మనసులో చాలా ఉత్సాహం ఉంటుంది, రాజగౌరవం ఉంటుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో విజయం సాధిస్తారు. అదేవిధంగా ఏదైనా పోటీల్లో పాల్గొంటే కూడా మీకు మెడల్స్ కానివ్వండి, అవార్డులు కానీ రావడం జరుగుతుంది. అలాగే కోర్టు కేసుల్లో కూడా మీకు విజయం సాధిస్తారు. శత్రువుల నుంచి, రోగాల నుంచి కూడా విముక్తి లభిస్తుంది. పుణ్య కార్యాచరణ చేస్తారు. ఈ విధంగా ఒకళ్ళు కాదు, అందరూ కూడా ఈ రవి కానివ్వండి, కుజుడు కానివ్వండి, కేతువు కానివ్వండి, అందరూ కూడా మిమ్మల్ని విపరీతంగా పుణ్యక్షేత్రాలు దర్శించేందుకు, పుణ్య కార్యక్రమాలు చేసేందుకు, మంచి కార్యక్రమాల కోసం ఖర్చు పెట్టేందుకు, జ్ఞానాన్ని సముపార్జించేందుకు, ఆధ్యాత్మికమైనటువంటి పుస్తకాలు చదివేందుకు మిమ్మల్ని అందరినీ కూడా మిమ్మల్ని పుష్ చేస్తూ ఉన్నారు. కాబట్టి కన్యారాశి వారు చాలా ప్రశాంతమైనటువంటి నెల ఇది. ఓవరాల్గా తీసుకుంటే నెలాఖరులో వచ్చేసరికి చాలా బెటర్గా 5 గ్రహాలు 1, 3 తారీఖుల్లో రాహు, కేతు, బుధ, శుక్రులు అనుకూలంగా ఉంటే 6, 12 తారీఖుల మధ్యలో మాత్రమే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే 3 గ్రహాలు ఉన్నాయి అనుకూలంగా, రాహు, కేతు, బుధుడు మాత్రమే. మళ్ళీ 13 నుంచి రాహు, కేతు, బుధ, రాహులు అనుకూలంగా ఉంటే 23 నుంచి 28 మధ్య రాహు, కేతు, బుధుడు, రవి, కుజుడు అందరూ కూడా అనుకూలంగా ఉన్నారు. ఓవరాల్గా తీసుకుంటే ఫస్ట్ హాఫ్ కంటే సెకండ్ హాఫ్ చాలా బాగుంటుంది. నెల మధ్యలో 6, 12 తారీఖుల మధ్యలోనే కొంచెం చికాకుగా మీకు అనిపించేటువంటి అవకాశం ఉంది. కానీ ఓవరాల్గా తీసుకున్నట్లయితే ఈ యొక్క కన్యారాశి వారికి ఈ నెలంతా ఖచ్చితంగా చాలా చాలా బాగుంటుందనే చెప్పాలి. స్వస్తి.